ఇప్పుడు ఇంట్లో ఇదిగో ఇద్దరు అక్క చెల్లెళ్ళు రాఖీ కడుతున్నారు. పెద్ద చెల్లి తెలుసు కదా మీ అందరికీ, రాలేదు.
హాయ్.
చిన్న చెల్లి, పెద్ద చెల్లికేమో ఒక పాప ఒక బాబు, నిహల్ దానన్.
హాయ్.
వీడు మస్తు క్యూట్ ఉంటాడు. ఇదిగో కృతి, నిహాల్ కదా. చిన్న చెల్లికేమో ఒకటే పాప అమ్ములు, మీ అందరికీ తెలుసు కదా, చిట్టి తల్లి. నీ పేరేంటమ్మా?
అరహ.
మంచిగా చెప్పు.
అరహ పాప.
అర్హ పాప, అందరికి తెలుసు కదా. నువ్వు హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
రాఖీ.
ఎవరికి?
అనేక వాళ్ళకి,
ఏ అన్నయ్యకి? ఏ అన్నయ్యకి?
చంద్రన్నయ్యకి, ఇంకా అన్నయ్యకి, ఈ అన్నయ్యకి.
నువ్వు మాట్లాడు పారి పెద్ద తల్లి, మాట్లాడవే. ఏం మాట్లాడవా? నువ్వు అంటున్నావు కదా పెద్దమ్మ ఓన్లీ చిన్న చెల్లితోనే వీడియోలు తీస్తుంది, నాతో తీస్తలేవని. ఇప్పుడు మరి వీడియో తీస్తున్నా కదా, మరి మాట్లాడొచ్చు కదా. ఎందుకు వచ్చినావు ఇప్పుడు నువ్వు?
రాఖీ కట్టడానికి. రాఖీ కట్టడానికి.
అన్నయ్య వాళ్ళకి అన్నయ్య వాళ్ళకి రాఖీ కడతావు కదా ఎవ్రీ ఇయర్ నువ్వు ఇక్కడికి వచ్చి. మరి నేను నీకేం తెచ్చినా గెస్ట్ చేయి సార్.
తెల్లడు.
చిట్టి తల్లి నీకేమి ఇష్టం? నేను ఏం తెచ్చినా గెస్ట్ చేయి.
రాఖీ.
రాఖీ నువ్వు తెచ్చినావు, నేనేం గిఫ్ట్ ఇచ్చినా నీకు? ఏం తెచ్చినా?
ఇంటికి
తెచ్చినా నీకు చాలా సర్ప్రైజ్ తెచ్చినా.
చాలా నీకు నీకు నేను రాఖీ తెచ్చిన.
నాకు కదా అన్నయ్య వాళ్ళకి. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరికి చెర్రీ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే వాడు పువ్వులాగా ఇట్లా ఎత్తుకుంటాడు అనమాట ఇద్దరు చెల్లెలని. సో చాలా చాలా ఇష్టం వాడంటే. బెర్రీ బెర్రీ
అసలు చెర్రీ ఎక్స్ప్రెషన్ వాడు ఎంత బ్లష్ అవుతున్నాడు.
బెర్రీ ఇంకా నిహాల్ ఇద్దరు, బెర్రీ నిహాల్ ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. అండ్ ఆయుష్ నీకు ఎక్కువ క్లోజ్ కదా బెర్రీ.
ఏ నిహాల్, సిట్ ప్రాపర్లీ.
ఏమైందన్న నవ్వుతున్నావు?
ఏంలే.
అండ్ శాండీ అంటే ఈ బుడ్డదానికి చాలా ఇష్టం. ఎంత ఇష్టం రా?
చాలా ఇష్టం.
ఎందుకు ఇష్టం నీకు శాండీ అనే అంటే?
అందుకే ఇష్టం.
సరే మరి పెద్దన్నకు రాఖీ కడతావా?
ఏమన్నా అంటే ఆన్సర్ లేదంటే అందుకే అనేసి
కడతా
అందుకే
అంతే.
కడతా.
కడతావా? డాన్స్ ఎందుకు? ఇది చూసేకి అగ్రవలా ఒకసారి డాన్స్ చేయవా పాప? చేయవా?
చెయ్యి పాప, ప్లీజ్ ప్లీజ్.
లంగావోని డాన్స్. అవుతారు వాళ్ళు.
నేను నా చున్నీ ఇస్తా, చేసావా? లంగా ఓని చేసావా?
అందరు అందరు నంగవ్వని నవ్వుతాడు.
ఏం నవ్వరు. నిహాల్ అరుస్తూనే ఉన్నాడు, వీళ్ళిద్దరూ మాట్లాడతలేరు. ఎవరికి మైక్ పెట్టినా వాళ్ళు మాట్లాడట్లేదు. ఎందుకట్లా? పెద్ద పాప అస్సలు మాట్లాడట్లేదు. ఎందుకు? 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 మీ అక్కకు చెప్పవా ఏ నువ్వు మాట్లాడమని?
అక్క మాట్లాడు.
అక్కకు చెప్పవా ఏ నువ్వు మాట్లాడమని? చెల్లెలేమో ఎక్కువ మాట్లాడితే అక్కనేం మాట్లాడు.
హాయ్ హాయ్ అందరికి.
గట్టిగా.
హాయ్.
అది చూడు, వాళ్ళేమో.
సరే కడదాం దాన్ని.
ఏమైందన్న కృతి?
ఇది అసలు ఆగుతలేదు, అసలు మాట్లాడతలేదు. అది ఫస్ట్ ఇయరే వాడికి ఎట్లా బొట్టు పెట్టింది లడ్డు చిన్నప్పుడు ఇట్లా.
చరణ బొట్టు పెట్టు. అవును ఆగు నాన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే నువ్వు పెట్టు అన్నకి, చరణ్ణకి చరణ్ణకి పెట్టు. Very good.
నేను నేను
నిహాల్కి పెట్టు. Very good Nihal, very good. పెట్టు, అదే అదే వెళ్తూ పెట్టు. Very good. దా ఇద్దరు కలిసి కట్టండి, ఓకేనా? దా ఇట్లా. అర్హ అర్హ నువ్వు ముందు నుంచో. కృతికి పట్టుకో, నువ్వు ఇద్దరు పట్టుకోండి, చేతి పట్టుకోండి.
నాకు
పట్టుకో నాన్న.
చూస్తున్నా.
టర్న్ బ్యాక్. సరే కృతి ఒక్క నిమిషం, నేను తీసేస్తాను. ఇంకో బెరి అన్నకి ఇద్దరు కట్టిన తర్వాత నువ్వు ముట్టుకో, ఓకే? టర్న్ సరే, టర్న్
నువ్వు rakhi కట్టించుకుంటున్నావా చెల్లితోని? ఓఫో, బెర్రీ
నేను
శాండీకి
ఫేవరెట్ స్వీట్ కట్టు.
నేను నేను కడతా.
శాండీకి శాండీకి.
సామి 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 అన్న.
అరే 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 ఇది కట్టేస్తుంది.
అదొక రిధంలో పిలుస్తుంది వాడిని, శాండీ అనియా.
జంప్
సరదా కట్టించేస్తా.
అదే నాన్న ఒక్క నిమిషం వదిలేసి వదిలే నాన్న వదిలే, నేను కడతా.
అంట.
ఇది మొత్తానికి ఏదో చేసి కట్టేటట్టే ఉంది.
అయ్యో బొట్టు తీసిందే,
తన్ చిట్టి తల్లి ఆగమ్మా.
అమ్మో
కొంచెం ఇటు జరుగురా, అది కట్టేదంటే చూద్దాం. కూర్చో ఇక్కడ కూర్చో, కూర్చో.
నేను పెడతా. అమ్మ నీకు మైక్ అక్క నీకు మైక్ ఎందుకు లేదు.
ఏం పెడతావు నువ్వు బొట్ట? పెట్టు దీన్ని ఇక్కడ పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. గుడ్.
అబ్బో క్యూట్ ఉందిరా నీ rakhi.
పెద్ద మనిషి పెద్ద మనిషి తీసేసుకున్నాం మైక్.
అక్క పెద్ద నాన్నకి తర్వాత కట్టిద్దామా?
నిహాల్కి ఆగు.
కట్టని కట్టని,
కట్ కట్ కట్.
మరి ఆగు, అట్లా కాదు. నిహాల్ నిహాల్ నేను కడతా. ఆగు పెట్టను.
అస్సలు గెలవనిస్తలేదే చిన్నది పెద్దదాన్ని.
మమ్మీ
ఓహో సూపర్ ఉంది రా నీ rakhi. నీది ఇంకా బాగుందా? అయ్యో అది పొట్టు.
అందరికి అందరికి స్వీట్ పెడదా.
అందరికీ స్వీట్లు పెట్టండి. ఓహో సూపర్ కదా.
ఆగు ఆగు ఆగు.
అమ్మ నా ఫేవరెట్ స్వీట్.
అక్క ఫస్ట్, అక్క పెట్టిన తర్వాత నువ్వు పెట్టు. ఓకే, ఇద్దరు పెట్టండి, లేకపోతే ఇద్దరు పెట్టండి, ఇద్దరు పెట్టండి. దాన్ని కూడా పట్టుకొని రాదే, నువ్వు దాని చేతిలో నుంచి గుంజుకుంటావు. గుడ్.
అయిపోయినా?
ఇచ్చేసి వాడికి. ఇచ్చే, అన్నకి ఇచ్చే.
వాడికి ఇచ్చేయండి, వాడిది వాడికి ఇచ్చేయండి.
నాకు
నీకు కూడా ఇస్తా బేటా.
ఇప్పుడు నిహాల్కి పెట్టండి, నిహాల్కి పెట్టేసేయండి.
ఇచ్చే, నియాలన్న పెట్టు, నువ్వు నియాలన్న పెట్టు. ఇచ్చేసే, నియాలన్నకి ఇచ్చే.
ఓహో సూపర్, తీసుకో.
గుడ్. నీకు కావాలా? నీకు తిను, నువ్వు తిను. గుడ్. నీకు కావాలా కృతి?
ఈ బుజ్జి తల్లులకి గిఫ్ట్. ఎక్కడ పోయినావేదా?
ఏది?
అఫో
పర్పుల్ పర్పుల్
దీనికి పర్పుల్ అట, అది ఎట్లా అడుగుతుంది చూసినా?
అయ్యో అయిపోయి నాన్న, నీ దగ్గర పింక్ ఉంది కదా నాన్న.
అన్నయ్య వాళ్ళు ఇస్తారు. అన్నయ్యకి అన్నయ్య ఇస్తాడు నీకు. ఏ నీకు ఇక్కడ పర్పుల్ ఆల్రెడీ ఉంది పాప.
లేదు.
సరే అన్నయ్యకి అన్నయ్యకి ఇస్తాడు, శాండీ అన్నకి. ఇంకొక గిఫ్ట్ కూడా తెచ్చినామే మీకు. ఏవక్కడ ఎక్కడున్నాయి యశు అవి? అమ్మ ఇంకొక కవర్లో గిఫ్ట్స్ తెచ్చినాం కదా. ఫస్ట్ చాయిస్ చిన్నదానికి ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు సెకండ్ చాయిస్ పెద్దదానికి. ఓకేనా? నువ్వేమనదు పాప, ఇందులో నువ్వు సెలెక్ట్ చేసుకో, నీకు ఏది నచ్చిందో నువ్వు తీసుకో ఫస్ట్. ఓకేనా? ఇచ్చే శాండీ, ఇది చిన్నదానికి ఇచ్చే. బాగుందని ఇది చెప్పవే, Thank you చెప్పు.
బాగుంది. Thank you.
So ఇట్లా మా రాఖీ పౌర్ణమి స్టార్ట్ అయింది. బాగున్నాయా? నచ్చినాయా బ్యాగ్స్? ఓకే, అందరం ఫోటో తీద్దామా?
అన్నకి thank you, పెద్దమ్మకి thank you
ఆడ పోయి అన్నయ్య వాళ్ళకి thank
చిట్టి తల్లి ఇట్రా.
చెప్పు. ఇది తల్లి, అన్నకి thank you, పెద్దమ్మకి thank you.
పెద్దమ్మ thank you.
Thanks ఎందుకు బంగారు తల్లి.